హలో నమస్తే, welcome to Srinu update. ఈ వారం థియేటర్లో కొన్ని సినిమాలు విందు చేయనున్నాయి. అలాగే ఓటీటీలో కూడా ప్రేక్షకులను మెప్పించనున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. కల్కి తర్వాత వచ్చిన సినిమాలేవి ఆ స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయాయి. జులై చివరి వారంలో వచ్చే కొన్ని సినిమాలు వాటి అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నాయి. మరి థియేటర్లతో పాటు ఓటీటీలో వస్తున్న సినిమాలేంటో ఒక లుక్కేద్దాం. ధనుష్ స్వీయ దర్శకత్వంలో రూపొందిన చిత్రం రాయన్. దుషార విజయన్, సందీప్ కిషన్, కాళిదాసు జయన్, అపర్ణ బాలమురళి కీలక పాత్రలు పోషించి నిర్మించిన ఏషియన్ సురేష్ ఎంటర్టైనర్ పతాకంపై ఈ నెల ఇరవై ఆరున తెలుగు ప్రేక్షకుల ముందుకు రానుంది. రాక్షసుడు వస్తాడు, అన్ని ధ్వంసం చేస్తాడు అని ప్రచార చిత్రాల్లో ఆయన పాత్రను పరిచయం చేశారు. ఈ సినిమాపై అంచనాలను పెంచింది. మాస్ గెటప్ తో ధనుష్ యాక్షన్ ఘటనలు ఈ చిత్రానికి ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయని చిత్రబృందం తెలియపరుస్తుంది. ప్రకాష్ రాజు, వరలక్ష్మి శరత్ కుమార్, సెల్వరాఘవన్, శర్వన్ తదితరులు నటించారు. ఆలోచనకు దృశ్య రూపమే ఆపరేషన్ రావణ్. రక్షణ అల్లూరి కథానాయకుడిగా వెంకట సత్యం దర్శకత్వంలో రూపొందిన చిత్రం ఆపరేషన్ రావణ్. సంకీర్తన విపిన్ కథానాయికగా, జ్ఞాన అట్టూరి నిర్మాతగా ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ చిత్రం జూలై ఇరవై ఆరున ప్రేక్షకుల ముందుకు రానుంది. మంచి ఆలోచనలు ఉన్న రాముడు దేవుడు అయితే చెడు ఆలోచనలు ఉన్న రావణుడు శిక్షకు గురయ్యాడా అనే అంశంతో ఈ సినిమాను తెరకెక్కించామని, మా ఆలోచనల్ని విజువల్స్ గా ఎలా చూపించామో తెలియాలంటే మూవీ చూడాలి అంటున్నారు చిత్రబృందం. ప్రేమ యాక్షన్ మేళవింపే పురుషోత్తముడు. రాజ్ తరుణ్ కథానాయకుడిగా రామ్ భీమం దర్శకత్వంలో రూపొందిన చిత్రమే పురుషోత్తముడు. హాసిని సుధీర్ కథానాయికగా రమేష్ తేజావత్తు, ప్రకాష్ తేజావత్తు సంయుక్తంగా నిర్మించారు. ఇప్పటికే చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ చిత్రం జులై ఇరవై ఆరు నుండి విడుదల కానుంది. ప్రేమ, యాక్షన్, కుటుంబ భావోద్వేగాల నుంచి అన్ని ఉన్న వాణిజ్య చిత్రమే పురుషోత్తముడు అంటూ చిత్రబృందం తెలియపరిచింది. మరోవైపు ఓటీటీలో మరో కొత్త సినిమాలు స్ట్రీమింగ్ కి సిద్ధంగా ఉన్నాయి. ఇంతకీ ఏ ఓటీటీలో ఏ మూవీ స్ట్రీమింగ్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. Cleo season two Germany series July ఇరవై ఆరు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. The Decameron English series July ఇరవై ఐదు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. టోక్యో స్పైడర్స్ జపాన్ సిరీస్ జూలై ఇరవై ఐదు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Elite season eight English series July ఇరవై ఆరు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. Ghost Busters English cinema July ఇరవై ఆరు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. The Dragon Prince season six English series July ఇరవై ఆరు నుండి నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ కానుంది. The Minister Ungentleman Warfare English movie July ఇరవై ఆరు నుండి అమెజాన్ ప్రైమ్లో స్ట్రీమింగ్ కానుంది. బ్లడీ ఇష్క్ హిందీ మూవీ జూలై ఇరవై ఆరు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. చట్నీ సాంబార్ తమిళ సిరీస్ జూలై ఇరవై ఆరు నుండి హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. భయ్యాజీ హిందీ మూవీ జూలై ఇరవై ఆరు నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. చల్తే రహే జిందగీ హిందీ మూవీ జూలై ఇరవై ఆరు నుండి జీ ఫైవ్లో స్ట్రీమింగ్ కానుంది. కాళ తమిళ మూవీ జూలై ఇరవై మూడు నుండి ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. గ్రాండ్ మా తమిళ చిత్రం జూలై ఇరవై మూడు నుండి ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. రాజు యాదవ్ తెలుగు మూవీ జూలై ఇరవై నాలుగు నుండి ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. Time Bundles English series July ఇరవై నాలుగు నుండి యాపిల్ ప్లే టీవీలో స్ట్రీమింగ్ కానుంది. One Life English movie July ఇరవై ఐదు నుండి బుక్ my షోలో స్ట్రీమింగ్ కానుంది. X Breaks to Meet You English movie July ఇరవై ఆరు నుండి జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది. The Decameron web series July ఇరవై ఐదు నుండి నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ కానుంది.
ఇవండి ఈ వారంలో రిలీజ్ అయ్యే మూవీస్, అలాగే ఓటిటిలో రిలీజ్ అయ్యే మూవీస్, వెబ్ సిరీస్. థియేటర్లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.